Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈరోజు న్యూస్ అయితే వచ్చింది కదా, ఆయిల్ ట్యాంక్ డ్రైవర్స్ సమ్మె చేయడం వల్ల చాలా చోట్ల నో స్టాక్ బోర్డ్స్ అయితే పెట్టారని చెప్పేసి, petrol లేదని చెప్పేసి చాలా petrol బంక్స్లో ముందుగానే petrol కొట్టించుకోవడానికి ట్రాఫిక్ జామ్ అయితే చాలా అంటే చాలా అయింది. అదేవిధంగా మూసాపేటలో కూడా చాలా వెహికల్స్ అయితే ఇక్కడ ఆగిపోయినాయి అనమాట petrol కోసం. కానీ petrol బంక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టారు. అది మనకు మార్నింగ్ వరకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఆయిల్ ట్యాంక్ డ్రైవర్స్ చేసిన సమ్మె వలన petrol అనేది దొరకట్లేదు ఎక్కడ petrol డీజిల్, అందుకే ముందుగా కొట్టించుకోవడానికి లైన్లు అయితే కడుతున్నారు. సో ఇప్పుడే మనకు తెలిసింది ఏంటంటే, మళ్ళీ మనకు వేటు న్యూస్లో కూడా వచ్చింది ఏంటంటే, వాళ్ళు సమ్మె అనేది విరమించుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ప్రాబ్లం అయితే లేదు. petrol కోసం మనం ముందుగానే లైన్లో నిలబడి కొట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. petrol మనకు డీజిల్ అదేవిధంగా petrol మనకు దొరుకుతుంది. సో దానికోసం మనం ఇంత ఆరాటపడాల్సిన అవసరం లేదు, క్యూలో నిలబడి అనవసరంగా ట్రాఫిక్ జామ్స్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇక్కడ మూసాపేటలో ఉన్నటువంటి ఆ కైతల్పూర్ రోడ్డు సంబంధించినటువంటి petrol బంక్లో భారత్ petrol బంక్ దగ్గర చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఇదే విధంగా పలు చోట్ల మనకు ట్రాఫిక్ జామ్ అయితే అయిందనమాట. సో అలాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే సమ్మె విరమించుకున్నారు కాబట్టి ఇకపైన petrol కోసం ఆరాటపడాల్సిన అవసరం లేదు. యథావిధిగా petrol బంక్స్ అయితే ఓపెన్ చేస్తూనే ఉంటారు, petrol కూడా మనకు స్టాక్ అయితే దొరుకుతుంది అనమాట. ఈ విషయం చెప్పడానికి ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి petrol కోసం కొరత అయితే రాదు, petrol యథావిధిగా ఎప్పటిలాగా దొరుకుతుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా ఈ నా యొక్క ఆలోచన అనమాట. సో ఈ వీడియోని అయితే అందరికి షేర్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.